Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో 5 నిమిషాల్లో అప్పడాలతోటి ఉల్లిపాయ సమోసాని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే సమోసా ప్రిపేర్ చేసుకోవాలంటే పిండిని కలుపుకోవాలి, అలాగే సమోసా షీట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. కానీ మీకు ఎప్పుడైనా సరే సమోసా తినాలి అనిపిస్తే 5 నిమిషాల్లో ఇక్కడ నేను చూపించే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నిజం చెప్పాలంటే నార్మల్ సమోసా కన్నా కానీ ఇలా అప్పడాలతో చేసిన సమోసా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అప్పడాలతోటి 5 నిమిషాల్లో ఉల్లిపాయ సమోసాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ నేను ఈ ఉల్లిపాయ స్టఫింగ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఉల్లిపాయ స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త వేడైన తర్వాత 2 టీ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులోకి కొంచెం కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి ముద్దని వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి ముద్దని లో ఫ్లేమ్లో జస్ట్ ఒక 30 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 లేదా 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ పచ్చిమిర్చిని కూడా లో ఫ్లేమ్లో జస్ట్ ఒక 30 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. సో మనకి పచ్చిమిర్చి కూడా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు నేను చూపించే క్వాంటిటీకి మీకు 4 సమోసాలు అనేది రెడీ అవుతాయి అన్నమాట. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలంటే 2-3 ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. సో దాన్ని బట్టి మీరు మసాలా పౌడర్స్ని వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నేనైతే ఈరోజు 4 సమోసాలకి ఇలా ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయని కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ ఉల్లిపాయని ఫ్రై చేసుకునేటప్పుడే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి ఉల్లిపాయ అనేది తొందరగా మెత్తబడిపోతుంది అనమాట. అలాగే మనకి ఉల్లిపాయ చూసారా, ఇలా జస్ట్ కొంచెం మెత్తబడి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంతకన్నా ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలా పొడుల్ని యాడ్ చేసుకోవాలి. దానికోసం ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక అర టీ స్పూన్ దాకా కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకోండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఇలా కొంచెం కొంచెం మసాలా పౌడర్ని మాత్రమే వేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటే దాన్ని బట్టి ఈ మసాలా పౌడర్ని పెంచుకొని వేసుకోండి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలా పౌడర్లు ఉల్లిపాయకి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు దీన్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇలా 2 నిమిషాల పాటు మసాలా పౌడర్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3/4 టీ స్పూన్ వరకు టమోటా కచప్ని వేసుకోండి. ఈ టమోటా కచప్ అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా కానీ నో ప్రాబ్లం. బట్ వేసుకున్నారంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా టమోటా కచప్ వేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసారంటే మనకి సమోసాలోకి ఆనియన్ స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టఫింగ్ని పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ మైదాని వేసుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళను వేసుకొని ఈ మైదాని కొంచెం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక నేను మీకు కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి మైదా అనేది ఇలా పేస్ట్ లాగా ఉండాలన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక పెద్ద గిన్నెలోకి ఈ విధంగా నీళ్ళని తీసుకోండి. నీళ్ళని తీసుకొని ఇక నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా 4 సమోసాలు అనేది రెడీ చేయబోతున్నానని. సో 4 అప్పడాలను తీసుకొని వాటిని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఒక సైడ్న కొద్దిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి ఈ అప్పడం షేప్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న అప్పడాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్ళల్లో జస్ట్ ఒకసారి అలా ముంచేసి అటు ఇటు అనుకొని ఒక 10 సెకండ్ల పాటు ఇలా నీళ్ళలో డిప్ చేసుకుంటూ ఉండండి. మీరు మరీ ఎక్కువసేపు ఈ అప్పడాలని నీళ్ళలో ఉంచేసారంటే మెత్తగా ఉండి తునిగిపోతాయి అన్నమాట. జస్ట్ ఒకసారి అలా అనేసి అటు ఇటు అనేసి ఈ అప్పడం తీసుకెళ్ళి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన 3 అప్పడాలను కూడా జస్ట్ అలా రెండు వైపులు కూడా నీళ్ళలో డిప్ చేసేసి రెడీగా ప్లేట్లో పక్కన పెట్టుకోండి. నీళ్ళలో ముంచుకున్న అప్పడాలని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఇటువైపు నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మైదా పేస్ట్ని ఈ విధంగా అప్లై చేసుకొని ఒక సైడ్కి ఇలా సమోసా షీట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా షేప్ అనేది మనకి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ స్టఫింగ్ని పెట్టుకొని నెమ్మదిగా దీని మీద కూడా కొంచెం మైదాని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సమోసా షీట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా నెమ్మదిగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసారంటే ఈ అప్పడం అనేది తునిగిపోతుంది అనమాట. కాబట్టి నిదానంగా నెమ్మదిగా చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన అప్పడాలను కూడా ఇదే ప్రాసెస్లో సమోసాలను ప్రిపేర్ చేసుకోండి. సో నేను ఇక్కడ 4 సమోసాలను కూడా ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని వేడి చేసుకోండి. నూనె అనేది బాగా వేడిగా ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సమోసాని ఈ ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రై అవ్వడానికి ఎక్కువసేపు కూడా పట్టదనమాట, చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయి. లోపల స్టఫింగ్ అనేది చక్కగా ఫ్రై అయిపోయి ఉడికించుకున్నదే తీసుకున్నాం కదా. సో మనకి అప్పడం వేయించుకోవడానికి ఎంత టైం అయితే పడుతుందో ఈ సమోసా ఫ్రై అవ్వడానికి కూడా సేమ్ అంతే టైం పడుతుంది.
సో సమోసాలు చూసారా, ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చక్కగా ఎంజాయ్ చేసేయండి. ఎంత సింపుల్గా మనం అప్పడాలతో 5-5 నిమిషాల్లో ఉల్లిపాయ సమోసాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కావాలంటే ఇదే ప్రాసెస్లో ఆలు సమోసాను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టఫింగ్ అనేది మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను మీకు ఒకటి తుంచి చూపిస్తున్నాను చూసారా, అచ్చో నార్మల్ సమోసా లాగానే పైన క్రిస్పీగా అలాగే లోపల ఉల్లిపాయ మసాలాతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అప్పడాలతో ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ సమోసాని ఒక్కసారి కనుక టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు. అంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.